అయ్యయ్యో.
హలో గాయస్, ఈరోజు Chinnu కైతే విపరీతంగా ఫీవర్ అయితే వచ్చిందనమాట. తనకి తెల్లవారుజామున మూడు గంటల నుంచి లేచి విపరీతంగా ఏడుస్తుంది. ఏంటి ఏడుస్తుందని చూస్తే ఒళ్ళు మాత్రం విపరీతంగా కాలిపోతుంది అనమాట. టెంపరేచర్ ఎంత ఉందని చెక్ చేస్తే వన్ నాట్ టూ ఉంది. ఇంకా చాలా భయం వేసింది అనమాట. అంటే ఎటుగాని టైం అది త్రీ ఓ క్లాక్ అంటే. ప్రీవియస్ మా దగ్గర పారాసిటమాల్ సిరప్ ఉంటే అది వేసామన్నమాట. అది వేసిన తర్వాత ఒక half an hour forty minutes వరకు అయితే తను బాగానే ఉంది. మళ్ళీ నార్మల్గా యాజ్ యూజువల్గా ఒళ్ళు పడిపోయి తను విపరీతంగా ఏడవటం ఆ విధంగా జరిగిందన్నమాట. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పదవుతుందా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పేసి ఎంతగానో వెయిట్ చేసాము. తననైతే ఇప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. అంటే ఎంత టెన్షన్ పెట్టేసిందంటే నైట్ పూట పిల్లలకి నైట్ టైము ఎప్పుడు ఏ విధంగా ఎలా ఉంటుందనేది ఎవ్వరికీ తెలియదు. సడన్గా ఫీవర్ అనేది అటాక్ అయ్యిందనమాట. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. నైట్ అంతా తెల్లవారుజామున మూడు గంటల నుంచి తెల్లవారిందాకా తనని ఎత్తుకొని అది చూపించి ఇది చూపించి ఆ బొమ్మలు ఈ బొమ్మలు ఏది చూసి ఏది చూపించినా సరే తనైతే ఆగట్లేదన్నమాట. ఏడుస్తానే ఉంది ఏడుస్తానే ఉంది. మెడిసిన్ వేసినా కూడా తను పొడి తనైతే పడుకోలేదు. చాలా అంటే చాలా భయం వేసింది. నోరని అయితే ఇంకా టెన్షన్ పడిపోయింది అనమాట. సరే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి మార్నింగ్ పదిన్నర ఆ టైంకి నూజివీడులో అమెరికన్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. తీసుకెళ్ళేటప్పుడు కూడా తను ఎంతలాగా తను సఫర్ అయిందనేది ఫస్ట్ టైం చూసాను అనమాట. అంటే తనకి one year one year complete అయిన తర్వాత తను ఈ వన్ ఇయర్లో తనకి ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు. ఫ ఫస్ట్ టైం జరిగిందనమాట. అందుకే చాలా టెన్షన్గా ఉంది. ఇదివరకు జరుగుంటే సరే ఇదివరకు ఇలాగే వచ్చింది కదా అని చెప్పి కొంచెం టెన్షన్ పడకుండా ఉండేవాళ్ళమేమో. వన్ ఇయర్ దగ్గర దగ్గరగా థర్టీన్ మంత్స్ తర్వాత తనకి ఇట్లాంటి వైరల్ ఫీవర్ రావడం అనేది ఫస్ట్ టైం కాబట్టి అసలు చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. తర్వాత డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత తను ఆ టెంపరేచర్ చెక్ చేయడానికి అస్సలు సహకరించలేదు ఫ్రెండ్స్, అస్సలు సహకరించలేదు. సో తను ఎంత హాస్పిటల్ మొత్తం గోల గోల, అసలు ఎంతమంది ఆడిస్తున్నా ఎంతమంది ఇది చేస్తున్నా కూడా తను అసలు కంట్రోలే అవ్వలేదన్నమాట. ఒకసారి మీరే వినండి తన ఏడుపు.
ఇదిరా మా మంకి ఇదిరా. అమ్మ నాయలు అమ్మ నాయలు కోన్ రే they అద్దే అద్దే ఇదిరా.
చూశారు కదా తను ఎంతలాగా ఏడుస్తూ మూలుగుతూ ఎంతలాగా తను సఫర్ అవుతుంది అనేది చూశారు కదా. అసలు హాస్పిటల్ మొత్తం టాప్ లేపేసింది అనమాట. ఇంకా డాక్టర్ గారు అన్నారు, తర్వాత మీరు వన్ అవర్కి ఒకసారి తడిగుడ్డ పెడతా ఉండండి, ఇప్పుడు పాపకి తడిగుడ్డ పెట్టండి, ఒళ్ళంతా తుడవండి, తడిగుడ్డతో తుడుస్తూ ఉండండి అని చెప్పి అయితే మమ్మల్ని పంపించారన్నమాట ఒక రూమ్లోకి. ఒక రూమ్లోకి వచ్చి తనకి తడిగుడ్డ అయితే పెడుతున్నాము. దేవుడి దయ వల్ల అయితే కంట్రోల్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాము. చూడాలి, మనకి ఏదన్నా one nought two one nought three fever వస్తేనే మనం తట్టుకోలేము. అలాంటిది చిన్నపిల్లలకి one nought three one nought four fever అంటే చాలా ఎక్కువ కదా. అమ్మో, చిల్ చిన్నపిల్లల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? ఫీవర్ తగ్గాలని అందరూ ప్రేయర్ చేయండి.